మంది డిపాజిటర్ల నుంచి సుమారుగా ఆరు కోట్ల రూపాయలు విలువైనటువంటి డిపాజిట్లని సేకరించినటువంటి ఓకాల్యాండ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థపై బడ్స్ చట్టం ప్రకారం చర్య తీసుకోవాలని ఈ రోజున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాయమాటలు చెప్పి ప్రలోభాలకు గురి చేసి పేద మధ్యతరగతి రైతుల దగ్గర నుంచి, నిరుద్యోగులు, చిరుద్యోగుల నుంచి ఎన్నో ఆశలు కల్పించి వారి దగ్గర సమీకరించినటువంటి ధనాన్నంతా కూడా ప్రభుత్వం త్రిబుల్ ఆర్ గ్రూప్ సంస్థల యజమాని అయినటువంటి రాయల రాజారావు దగ్గర నుంచి సమీకరించి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ చట్టం ప్రకారం, బర్డ్స్ చట్టం ప్రకారంగా కేసు నమోదు చేయాలని పోలీసు అధికారుల్ని కోరినప్పటికీ గత సెప్టెంబర్ నుంచి, గత సంవత్సరం సెప్టెంబర్ నుంచి పోలీసు అధికారులు తెలియజెప్పినప్పటికీ కూడా ఈ రోజు వరకు చేయలేదు. అందువల్ల ఈ రోజున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, బర్డ్ చట్టం ప్రకారంగా రాయల నాగేశ్వరరావు, రాయల రాజారావు,
రాజారావు, చలపతిరావు.
చలపతిరావు వీళ్ళందరిపైన కూడా కేసు నమోదు చేసి వీళ్ళందరిపైన వీళ్ళ మీద చీటింగ్ కేసుతో పాటు బర్డ్ చట్టం ప్రకారం కూడా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ అంశంలో పోలీసుల నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది. పోలీసుల నిర్లక్ష్యం ఈ ఈ ఈ ఎవరైతే ఈ ఓక్లాండ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నడుపుతున్నారో వాళ్ళంతా కేవలం పెదనందిపాడు, కాకుమాను, ప్రత్తిపాడు, గుంటూరు మండలాల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకంగా అనేక రకాల ఉపద్రవాలు చేస్తున్నారు. ఈ సంస్థపై ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. హైదరాబాద్ కేంద్రంగా చేస్తున్నటువంటి దుర్మార్గాలపైన అటు హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ విషయంలో కలగజేసుకోవాలని కోరుతా ఉన్నాం.